ధర్మానికి మారుపేరు అయిన శ్రీరాముడు వాలిని చెట్టు చాటునుండి ఎందుకు చంపాడు? ఇది పీరికితనమా? లేక దీని వెనుక ఏదైనా బలమైన కారణముందా? వాలికి బ్రహ్మదేవుడు ఒక వింతైన వరమిచ్చాడు. ఎవరైనా వాలితో నేరుగా యుద్ధానికి వస్తే వారి బలంలో సగం బలం వాలికి వెళ్ళిపోతుంది. అంటే ఎదుటివారు ఎంత శక్తివంతులైనా వాలి ముందు ఓడిపోవాల్సిందే. వాలి తన తమ్ముడైన సుగ్రీవుడిని తరిమేసి అతని భార్యను బందీగా చేసుకున్నాడు. శాస్త్రాల ప్రకారం తమ్ముడి భార్య కూతురితో సమానం. ఈ అధర్మం చేసినందుకు వాలికి మరణదండన తప్పదు. వాలి ఒక వానరుడు. వేటగాడు మృగాన్ని వేటాడేటప్పుడు ఎదురుగా వెళ్లాల్సిన అవసరం లేదు. పైగా వాలితో సంధి చేసుకుంటే రావణుడిని ఓడించడం సులభం. కాని రాముడు ధర్మం వైపు ఉన్న సుగ్రీవుడికే మాట ఇచ్చాడు. అందుకే తన వరం వల్ల ఎదుటివారి శక్తిని లాక్కోకుండా ధర్మస్థాపన కోసం రాముడు మరుగున ఉండి బాణాన్ని వదిలాడు. చివరి నిమిషంలో వాలి కూడా తన తప్పు తెలుసుకుని రాముడిని క్షమాపణ కోరాడు.